లేదు సిరి లేదు సిరి, ఆ అమ్మాయికి నాకే సంబంధం లేదు సిరి.
అది పెట్టే.
ఒకసారి నువ్వన్న చెప్పు ఒక ఒక మాట. హలో ఆ మాడు
హలో, ఎవరు మాట్లాడట్లేదు.
మాట్లాడు మాట్లాడు సిరి. ఏమైంది సిరి ఇప్పుడు? అది ఏ సిరి, ఆ అమ్మాయికి నాకే సంబంధం లేదు సిరి.
కట్ అయిపోయింది ఫోన్, కట్ అయిపోయింది ఫోన్, కట్ అయింది,
ఆ అమ్మాయి ఒక జస్ట్ ఒక యాంకర్ అంతే. అవన్నీ ఈరోజు కామన్ ట్రెండ్ మారిపోయింది కదా, టెక్నాలజీ.
అయిపోయింది అయిపోయింది.
ఉంటా సరే సరే సరే, తిన్నా తిన్నాను. నువ్వు ఆ జాగ్రత్త, తిని తిను. ఎవరో ఉండలేదు కదా. అఘోరిగడ ఓడా, వాడిని ఏం చేస్తాను, చంపేస్తా వాడిని అఘోరిగాడిని.
అయిపోయాడు కదా! చం చచ్చిపోయాడు కదా!
చచ్చిపోయాడు అన్నారు కదా, మళ్ళీ ఎలా చంపేస్తా?
సరే యాంకర్ అమ్మాయి తను జోకులు వేస్తాడు, తన తన పెద్ద జోకర్ సిరి. తను తను మాట్లాడుతున్న పెద్ద జోకు. ఆ అమ్మాయ ఏం పేరు? పేరా నక్షత్రమో ఏదో సన్నమో, ఏం పేరు నీ పేరు?
ఆ నక్షత్ర.
నక్షత్రాలు చూసావా? ఆ పేరు చూడు ఎట్టుందో, నక్షత్రాలు మేఘాలు సన్నమామ రాత్రి చూడు, ఆ పేరు చూడు ఎట్టుందో. నీ పేరా? సిరి, ముద్దుగా సిరి వర్షిని. ఎంత బాగుంది సిరి నీ పేరు.
అసలు పెట్టేసే గంట అవుతుంది కదా ఫోను.
ఓకే సిరి, ఆ ఓకే సిరి, I love you Siri, okay love you love you Siri, love you.
చాలు చాలు చాలు.
Sorry sorry sorry.
Hello, ఏమైంది అసలు?
Hello,
మీరేనా Kumar గారేనా?
నేనే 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 నా పేరు Kumar, Kumar లైఫ్ స్టైల్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా నాకే ఉంది.
ఆ!
అడుగు.
ఎందుకని గడ్డ మీసం తీసేశారు?
ఎందుకంటే అఘోరి సజీవ సమాధి అయిపోయింది, జీవ సమాధి అయిపోయింది, అందుకని హ్యాపీగా ఉన్నాను, అందుకని తీసేసా. వర్షిని ఇంక నాదే, వర్షిని ఇంకా నాకే, వర్షిని నాకే సొంతం, నాకే దక్కాలి, ఇంకా ఇంకా నాకే దక్కేసింది అంతే.
<laughs>
ఇంకా
ఎప్పుడు ఆ సమాధి చేశారు అఘోరిని? బతికే ఉంది కదా,
తెలియదా మీకు? వారం అయింది ఇప్పటికి అఘోరిని సమాధి చేసి వారం అయింది ఇప్పటికి. బూడి చేశారు, బూడి చేశారు.
ఎందుకని బయట కనిపించట్లేదనా?
ఆమె ఆమె చేసుకుంది. అఘోరిని ఆడనల్లా మగనల్లా ఏమన్నా అర్థం కావట్లే. నాదేముంది, ఏదో చిన్నపిల్లనే, నాకు ఎన్ని సంవత్సరాలు, ఒక ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఉండదు చూడా, మేసాలు తప్పు తక్కువ అది ఏం లేదు, చిన్నపిల్లనే.
అంటే నువ్వు ట్వంటీ వన్
ట్వంటీ వన్ కదా నాకు, అంతే కదా, ట్వంటీ ట్వంటీ వన్.
తమ్ముడు
చెప్పక్క.
అంటే అఘోరి నిజం నువ్వు కళ్ళతో చూసావా చచ్చిపోవడం?
అవునక్క చూసా నేనే. అంటే అగ అఘోరి సజీవ సమాధి చేసుకుంటే మట్టి వేసి మరి కప్పిట్టా, రాళ్ళు వేసా, పెద్ద పెద్ద రాళ్ళు వేసి మరి అంచేసి అంతే.
హ్మ్. అయ్యా!
ఇంకా రాదు అఘోరి.
అంటే వర్షినికి అఘోరికి బ్రేకప్ అయిపోయిందంట కదా,
అఘోరి ఫినిష్ అయిపోయింది, అయిపోయింది. వర్షినే నువ్వేమి ఫీల్ అవ్వకు, నువ్వేమి బాధపడకు, నీకు నేను ఉన్నాను. ఖచ్చితంగా మనిద్దరం కలిసి చేద్దాం, అన్నీ చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం, ఆడకపోదాం ఏడకపోదాం, ఎంత చేద్దాం, జీవితాన్ని అనుభవిద్దాం, ఆనందిద్దాం.
నీకు నేను నువ్వు
అది చేయాలి ఇది చేయాలంటే డబ్బులు ఉండాలి.
పాతది మర్చిపోవాలి.
డబ్బులు ఏముందండి, ఈ రోజు వస్తాయి రేపు పోతాయి. ఏం కావాలి?
ఎంజాయ్.
మనసు కావాలరా, మనసు ముఖ్యం.
నెక్స్ట్
మనిషిని ప్రేమించాలి. నేను నేను శ్రీవర్షిని ప్రేమిస్తున్నా తప్ప నాకు డబ్బు లేకపోవచ్చు, కానీ మనసు ఉంది, మంచితనం ఉంది, మంచి మనసు ఉంది.
మనసుంది.
ఏం కావాలి ఇంకా?
ఆ మంచి మనసుతో వర్షిని కడుపు నింపలేవు కదా.
ఎందుకు నింపలేం? మనసు ఉంటే ఏముంటది? మార్గం ఉంటుంది. మార్గం ఉంటే ఏముంటది?
మంచి భవిష్యత్తు ఉంటుంది. మంచి భవిష్యత్తు ఉంటే ఏముంటుంది? డబ్బులు అయితంటగా అవే వస్తాయి. కాబట్టి ఏంటంటే డబ్బులు అనేవి కావాలి కరెక్టే, జస్ట్ అంటే అవసరానికి అంతే, డబ్బుతో సంబంధమే లే అసలు. మంచితనం ఉంటే ఖచ్చితంగా పది మంది మనల్ని మంచితనంతో దగ్గర రావడం, మనల్ని ప్రేమిస్తారు, మనకు సహాయం చేస్తారు, ఏం కావాలని చెప్పు. కాబట్టి ఏంటంటే డబ్బులు గిబ్బులు వేస్ట్ ఇవన్నీ ఉంది. ఇంకా అఘోరికి ఇంకా ఫైనల్ అయిపోయింది. ఇంకా ఇంకా శ్రీ వర్షిణి ఇంకా నాకే ఇంకా ఫైనల్ అంతే. ఇంకా శ్రీ వర్షిణి నాది అంతే. ఇంకా శ్రీ వర్షిణి నాకే ఫిక్స్ అంతే, ఇట్లా ఫిక్స్ అంతే. ఇట్లా
మొన్న రమ్య మోక్ష అన్నావు, మొన్న అన్నారు మీరు, వీడియో ఉంది మా దగ్గర.
ఎప్పుడు అన్నాను నేను? ఎప్పుడు అన్నాను? ఏదో అది అదేదో మాట వరుస కట్ట ఏదో వీడియోలో మాట్లాడతా రమ్య, అదే రమ్య హీరోయిన్ అయితే బాగుంటుంది, తెలుగు అమ్మాయి కాబట్టి. పచ్చళ్ళు అమ్మేవాళ్ళు పాపం పరిస్థితి బాగా పేదోళ్ళు కాబట్టి హీరోయిన్ అయితే ఆయన బయట లోకం అర్థం అవుతుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది, డబ్బు సంపాదించుకుంటుంది, డెవలప్మెంట్ అవుతుంది అని అన్న. అంతేగా నేనే పెళ్లి చేసుకుంటా, రమ్యని ప్రేమిస్తాను నేను అన్నా,
అంటే ఇప్పుడు వర్షినితో ఫిక్స్,
ఫిక్స్ అంతే. ఒరిజినల్ నేనే పెళ్లి చేసుకుంటా, నాకేం తక్కువ, ఏదో కాస్త
అన్నీ ఎక్కువే, కలర్ ఎక్కువే, అన్నీ ఎక్కువే.
కలర్ ఏముంది, ఈ రోజు ఉంటుంది రేపు పోద్ది. డబ్బులు ఏమున్నాయి, ఈ రోజు ఉంటాయి రేపు పోతాయి. బట్టలు ఏముంది, ఈ రోజు ఉంటాయి రేపు పోతాయి. కానీ మనసు బట్టలు కూడా పోతాయి, ఈ రోజు వేస్తాం రేపు ఇంకా మరి అంతే.
ఆహా, బట్టలు పోతే ఎట్లాగా? బట్టలు పోకూడదు కదా.
కాబట్టి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయండి. కానీ మంచితనం, మంచి మనసు, మంచి మాట, మంచి నడవడిక, ఆ ప్రజల్లో ఒక మంచి గుర్తింపు అనేది రాదు ఎప్పటికీ. కాబట్టి ఖచ్చితంగా నేను మంచివాడిని అని జనాలు అందరూ నన్ను నమ్మారు కాబట్టి ఖచ్చితంగా ఆ వర్షిని నాకే దక్కుతుంది.
ఆ, నువ్వు కూడా సేమ్ అఘోరి వేషంలో వచ్చినావు అన్న.
వర్షిని ఖచ్చితంగా లేదు లేదు అబద్ధం అబద్ధం చిన్నపిల్లడు కదా, చిన్నపిల్లోడిని చిన్నపిల్లోడు కదా, ఏ గడ్డ ఏముంది షేవ్ చేసేట.
మీసాలకి మీసం గడ్డం తీసి.
అంటే వర్షిని అఘోరిని ఇష్టపడిందని మీరు కూడా అఘోరిలాగా మారిపోవాలనుకుంటున్నారా?
లేదు లేదు అబద్ధాలే, నేను అఘోరి లేక నేనేం మారను. చిన్నపిల్లడు కదా సేవ్ చేసుకున్నట, సేవ్ చేసుకున్నా. ఎందుకంటే క్యాటరింగ్ పోయినా అడా కాస్త క్లీన్ కావాలా అన్నారు. అందుకని ఏంటంటే సార్ క్లీన్ షేవ్ చేసేసి అటు పని. ఎందుకంటే పరిస్థితి బాగలే, ఏదో డబ్బులు వస్తాయి, ఒక ఐదు ఒక ఐదు వందలు వస్తాయి, ఏదో క్యాటరింగ్ పనికి పోతే అట ఫుడ్ వస్తుంది, డబ్బులు వస్తాయని పోయినా క్లీన్ షేవ్ చేయన్నారు, చేసా తప్పే ఉందా? పని చేసుకోవడం తప్ప?
తప్పు కాదు,
మరి మీరు అంటారు, మీరు మీకు ఎంతసేపు కోట్లు లక్షల కోట్లు వేల కోట్లు కావాలి నీకు, నీలాంటి వాళ్ళు అమ్మాయిలు అందరూ నీలాంటి వాళ్ళే.
నాకెందుకు
కానీ వర్షిని నువ్వు మాత్రం మంచిదాని, సిరి నా సిరి మంచిదానివి, అమ్మాయిల్లో కల్లా గోల్డ్, అమ్మాయిల్లో కల్లా మంచితనం
మరి వర్షినికి జ్యోతిర్లింగాలు చూపిస్తా మరి, తన కోరిక అదే కదా, చెప్పండి.
అన్నీ చూపిస్తా. సిరి నువ్వు ఏం కోరుకుంటే అది నీకు తెచ్చిచ్చేస్తా, నీకు ఏ కోరుకుందో అది నీకు తీర్చేస్తా. నువ్వు ఎక్కడ పోవాలో చెప్పు, తోడుకుపోతా.
మూడు జ్యోతిర్లింగాల పేర్లు చెప్పండి ముందు.
అదే ఎక్కడ అయినా తెలియదు అయ్యి నాకు, అదే అమరలింగం జ్యోతిలింగం పాపలింగం తెలియదు నిజంగా, ఏదో గుర్తున్నాయి కానీ ఎందుకంటే నాకు చదువు రాదు నాకు. కానీ శ్రీ వర్షిని పెళ్లి చేసుకున్నాక తను ఎక్కడ పోవాలంటే అక్కడికి, తనకి ఏం కావాలో తీర్చేస్తా, తనకి ఏం కావాలో అది ఇచ్చేస్తా అంతే. ఇంకా
మరి హనీమూన్కి అమెరికా తీసుకెళ్ళమంటే, అలాగే పాకిస్తాన్ పాకిస్తాన్ తీసుకెళ్ళమంటే?
తను అడిగితే తను అడిగితే ఆబా ఒక్కసారి తన పాకిస్తాన్కి, కజకిస్తాన్కి, ఆఫ్ఘనిస్తాన్కి, జమ్మూ కాశ్మీర్కి, పెహల్గామ్కి.
ఓ అమెరికా. బాగా.
ఎక్కడికి అడిగితే అక్కడికే తోడుకుపోతా. కానీ పాకిస్తాన్కి అయితే వద్దు వద్దు, పాకిస్తాన్ మాత్రం వద్దంతే. ఒకవేళ సిరిగాన పాకిస్తాన్ పోవాలి అనింది అనుకో, చెప్తా ఫస్ట్ నాలుగైదు సార్లు, వినలేదనుకో పీకాల్సి వస్తుంది, కొట్టాల్సి వస్తుంది.
అంటే ఒక ఆడపిల్ల మీద చేయి చేసుకుంటారా?
మరి వినకపోతే మాట పాకిస్తాన్ పోకూడదు. అదొక దేశ ద్రోహం, అది అదొక ద్రోహం చేసిన దేశం అది. మా అది నా దేశాన్ని చెరబట్టిన వద్దులే ఇంకా వద్దు వద్దు వద్దు. పాకిస్తాన్ అనే మాట రాకూడదు నా దగ్గర. ఈ kumar గారి దగ్గర నచ్చని పదం అది పాకిస్తాన్. ఆ పాకిస్తాన్ అనే మాట నాకు వినపడిందంటే నాకు పిచ్చి పీక్స్కి వెళ్ళిపోద్ది, పిచ్చిలు ప్యాక్ అయిపోతుంది. పాకిస్తాన్ అనే మాట అనుకో. సిరి నేను అమెరికాకో ఏ దుబాయ్కో రష్యాకో అదంటే అదే బ్యాంకాకో లేదా ఇక్కడే పోదాం, ఇక్కడ ఏముంది పార్కులో పోదారా? అవును పార్కులో బాగుంటుంది. ఈ పార్క్ ఏమి తక్కువ? కృష్ణకాంత్ పార్క్ లాంటి పార్క్ ఎక్కడైనా ఉందా? ఇందిరా పార్క్ కూడా తక్కువే, కేబీఆర్ పార్క్ కూడా తక్కువే. కృష్ణకాంత్ పార్క్ లాంటి పార్కు ఈ సిటీలో ఎక్కడ లేదంతే.
కానీ శ్రీవర్షినికి అంకితం చేస్తూ అఘోరి పాట పాడింది. మరి మీరేమైనా పాట పాడతారా శ్రీవర్షినికి?
సిరి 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 కోసం పాట ఉంది, డ్యాన్స్ కూడా చేస్తా. ప్రియతమా నన్ను పలకరించి ప్రణయమా, ఓ సారీ సారీ సిరి అని ఫీల్ అయిపోతుంది. బతుకులోన బంధమా కలిసి రాని కాలమా, ప్రియతమా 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 నన్ను పలకరించు ప్రణ, రావట్లేదు పాట.
మీరు పాడాల్సినది కదా, ప్రియతమా నీ వచ్చట కుశలమా పాట పాడాలి.
అవును ప్రియతమా నీ వచ్చట కుశలమా కుశలమే. శ్రీ వర్షినే శ్రీ వర్షినే నా సిరి ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఉంది సిరి ఉండేది, ఇక్కడ ఇక్కడ ఉంది, లోపల ఉంది గుండెలు.
ఇప్పుడు ఎక్కడుంది శ్రీవర్షిని? హాస్పిటల్.
కావాలా చూపిమంటావా?
వద్దు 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 వద్దు.
చూపిమంటావా చెప్పు, చూపియాలా? ఇక్కడ ఉంది లోపల, తను ఇక్కడ ఉంది, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అక్కడ ఏం చేస్తుంది శ్రీవర్షిని?
ఇక్కడ ఉంది సిరి ఉండేది, ఇక్కడ
పడుకున్నది.
అక్కడ మరి అక్కడ ఏం చేస్తుంది?
ఇక్కడ ఉంది సిరి, ఇక్కడ. ఆ అఘోరిగాడు పోయేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ప్రేమ నా సిరిని ఒక రోజా పువ్వులాగా నాటుకున్నా, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి పొట్టలో నుంచి గుండెలు నాటుకున్నా. ఆ అఘోరిగాడు పోయేటప్పుడు తన మౌజులు పీకుతా అంటే ఆ మొక్కట్టే నాటుకుంటా, ఆ మొక్క తీసుకొని ఒళ్ళంతా ముళ్ళు గుచ్చుకొని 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 రక్తం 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 రక్తం
చాలు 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 చాలు
రక్తం రక్తం
అదే అదే అదే.
చాలు. వద్దు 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 దగ్గరికి వస్తాను.
దగ్గర
మరి ఇప్పుడు శ్రీవర్షిని ఏంటి కథ?
సరే ఫైనల్
శ్రీవర్షిని అంటే అప్పుడు మా అత్తగారింటికి వెళ్ళిపోతాను, లేకపోతే నన్ను ఎక్కడికైనా పంపించండి, అమ్మ నంత రాను అని చెప్పాను కదా. ఇప్పుడు శ్రీవర్షిని నిజంగా ఎక్కడుంది?
సిరి, నువ్వు ఎక్కడున్నా కూడా సంతోషంగానే ఉండాలి.
డైరెక్ట్ ఇచ్చేసి.
నువ్వు ఎక్కడున్నావో అది నాకు మాత్రమే, ఇంకెవరికి తెలీదు.
సీక్రెటా?
కాబట్టి తను సీక్రెట్గా ఒక దగ్గర ఉంది. అది నేను ప్రెసెంట్ ఇప్పుడు కాదులే, మా ఇద్దరికి పెళ్ళి.
అసలు అఘోరికి బ్రేకప్ అవడానికి రీజన్ ఏంటి?
నువ్వు కూడా అఘోరిలాగా మారదామనేనా మొత్తం క్లీన్ క్లీన్ షేవింగ్ చేసుకుని వచ్చినావు?
నేను ఎందుకు మారుతానా? చిన్నపిల్లలు క్యాటరింగ్ పోయారా, క్యాటరింగ్ పోయినా వాడు వాళ్ళు క్లీన్ షేవ్ చేయమన్నారు, ఐదు వందలు వస్తాయి డబ్బు.
ఏమో ఆగా శ్రీవర్షిని కోసం చేసుకున్నావేమన్నా?
రివర్స్ సిరి కోసం కదిలే, క్యాటరింగ్ పరిస్థితి బాగా పేదోడే అన్నం లేదు. ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి, ఒక ఐదు వందలు ఒక ఐదు వందలు catering
Reason reason breakup reason.
ఎవరికి? అఘోరికి శ్రీవర్షిని. మనకు అర్థమైపోయింది, చిన్నపిల్ల తెలుసో తెలియకో ప్రేమిస్తాం అందరం, అందరూ అందరూ ప్రేమిస్తుంటారు ఇక్కడ. ఇప్పుడు మనం ఎవరిన ప్రేమించినా కూడా ఆ అమ్మాయి కూడా ఎవరో ఒకరిని ప్రేమిస్తుంటది.
నా దాంట్లో అడ్డం వస్తుంది.
ఇక్కడ కూడా అందరూ కూడా ఒంటరి ఇక్కడ చాలా మంది కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు కూడా ప్రేమిస్తుంటారు అందరినీ. తెలుసో తెలియకో ప్రేమించేస్తారు. ఆ తర్వాత అర్థం అవుద్ది, తర్వాత సినిమా వేరు రియాలిటీ వేరు అనేది వాళ్ళకి అర్థం అవుతుంది.
లాస్ట్ అండ్ ఫైనల్ గా సిరి కోసం ఒక కవిత.
సిరి కూడా కవిత
కవిత ఆమె ఎవరు?
కవిత అంటే అదే కవిత కాదా అన్నావు అని, అంటే కవిత
ఆ
అంటే ఇప్పుడు కవితని
కవిత అంటే ఆ కవితనా? ఆ వద్దు వద్దులే, వద్దు వద్దు, అది డేంజర్ ఇది, ఆ కవిత అది వద్దు. ఏ కవిత?
శ్రీవర్షినికి అంకితం చేస్తూ ఒక కవిత ఏదైనా రాసి, లేకపోతే ఇప్పటికిప్పుడే చెప్పాలి.
అదే నాకు ఒక కవితలు ఏమో రావు నాకు, కానీ ఆ గుడికి వెళితే కొడతారు గంట, గుడికి వెళితే కొడతారు గంట, శ్రీ వర్షిని నేను కలిస్తే పండతాది పంట.
ఆ ఆ ఏం పంట?
అదే ఆ పంట,
ఏం పంట?
ఏం పంట?
ప్రేమ పంట అనుకో, శోభనం పంట అనుకో, పెళ్లి పంట అనుకో, పిల్లల పంట అనుకో, ఏ పంట అనుకో, నీ ఇష్టం వచ్చిన పంట వేసుకోపో, పో వేసుకోపో.
నెక్స్ట్ అయిపోయిందా? శ్రీవర్షినికి బాయ్ చెప్పండి మరి.
సిరి నువ్వు ఎక్కడున్నా సరే జాగ్రత్త సిరి, మూడు
టయానికి తిను.
బిగ్ బాస్కి వస్తుందంట,
పూట్ల బొచ్చి సిరి, జాగ్రత్త సిరి, అన్నం తిను మూడు పూట్ల. ఇంకొక నాలుగు రోజులే అయిపోయి లేదు. ఏ నేను పేదోడిని కరెక్టే, నేను పేదోడిని కరెక్ట్, కానీ నాకు మధ్య నేను కూడా దాపెట్టే డబ్బులు ఒక యాభై వేలు దాకా దాపెట్టాను, తీసుకొస్తా, మన ఇద్దరం ఎంత చేద్దాం, పెళ్లి చేసుకుందాం, నువ్వేం బాధపడుకో. నేనా నేను నేను పేదోడిని సిరి కరెక్ట్ కాదంట, కానీ పెళ్ళి నాకు ఏమో చెప్పలేం కదా,
తెల్ల కందం.
ఫోన్ చేస్తుంది సిరి, ఫోన్ చేస్తుంది.
మారుతుందేమో సిరి. ఓ అవురా, ఓ ఒక్క వచ్చింది వచ్చిందా, ఓకే.
వినిపించలేదు మీకు?
హలో, అవునా, ఎక్కడ సిరి? ఓకే సిరి, సిరి జాగ్రత్త సిరి. ఏ లేదు అదే కిస్ అందరిలో వద్దు, అందరిలో పెట్ట కిస్ ఓకే. ఏ అందరిలో అలా సిగ్గేస్తుంది. ఓకే సిరి, అలాగే సిరి. లేదు సిరి, ఎవరు పక్కన యాంకరా సిరే, అసలు ఆ అమ్మాయికి నాకేం సంబంధం లేదు సిరి.
అసలు ఇది టెలికాస్ట్ అవ్వలేదు, అప్పుడే ఎట్లా చూస్తుంది?
సిరి లేదు సిరి, ఏంది లైవ్ లో ఈ ప్రోగ్రామ్ చూస్తున్నావా?
మీరే చెప్పారు కదా.
ద్వారా చూస్తుంది.
అవునా,
మీరు ఎవరైనా లైవ్ పెట్టారు ఎక్కడ వాళ్ళు?
లైవ్ ద్వారా చూస్తున్నావు, ఎవరు సంతోష? ఓకే ఓకే, అలా అలా కదా.
వా సంతోష్ భయ్య, ఎన్నిసార్లు చెప్పారు భయ్య నీకు లవ్ పెట్టద్దనే.
ఫోన్ కట్ ఫోన్ కట్ అయిపోయింది.
లేదు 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 సిరి సిరి లేదు సిరి, ఆ అమ్మాయికి నాకే సంబంధం లేదు సిరి.
అది పెట్టి.
ఒకసారి నువ్వన్న చెప్పు ఒక ఒక మాట. హలో అమ్మాడు
హలో, ఎవరు మాట్లాడట్లేదు.
మాట్లాడు సిరి, మాట్లాడు సిరి. ఏమైంది సిరి ఇప్పుడు? అది ఏ సిరి, ఆ అమ్మాయికి నాకే సంబంధం లేదు సిరి.
కట్ అయిపోయింది ఫోన్, కట్ అయిపోయింది ఫోన్ కట్ అయింది.
ఆ అమ్మాయి ఒక జస్ట్ ఒక యాంకర్ అంతే. అవన్నీ ఈరోజు కామన్ ట్రెండ్ మారిపోయింది కదా, టెక్నాలజీ.
అయిపోయింది అయిపోయింది.
ఓకే Thank you సిరి, ఉంటా సిరి.
మారిపోయింది.
సరే సరే, తిన్నా తిన్నాను. నువ్వు ఆ జాగ్రత్త, తిని తిను. ఎవరో ఉండలేదు కదా అఘోరిగాడ ఓడా, వాడిని ఏం చేస్తాను, చంపేస్తా వాడిని అఘోరిగాడిని.
అయిపోయాడు కదా! చం చచ్చిపోయాడు కదా!
చచ్చిపోయాడు అన్నారు కదా, మళ్ళీ ఎలా చంపేస్తారు?
ఆడు ఒక సమాధిలోంచి కానీ చేసి వచ్చే సచ్చిన శవాన్ని కూడా మళ్ళీ చంపేస్తా
ఏంటి అరుంధతి లాగా?
ఎలాగైనా సరే, ఏదైనా కానీ.
అంటే మీరు ఇప్పుడు అరుంధతియా మీరు?
ఎవరు నేను ఎందుకు అరుంధతి చేస్తానా?
మరి ఇప్పుడు చెప్పింది అట్లాగే ఉంది.
లేదు సిరి, అలాగే సిరి, అట్లే సిరి. యాంకర్ అమ్మాయి తను జోకులు వేస్తున్నాడు, తన తన పెద్ద జోకర్ సిరి. తను తను మాట్లాడుతుంది పెద్ద జోకు.
జోకర్ తీసేయి.
ఆ అమ్మాయ ఏం పేరు? పేరా నక్షత్రమో ఏదో సన్నమో, ఏం పేరు నీ పేరు?
ఆ నక్షత్ర
నక్షత్రాలు చూసావా? ఆ పేరు చూడు ఎట్టుందో, నక్షత్రాలు మేఘాలు సన్నమామ రాత్రి చూడు, ఆ పేరు చూడు ఎట్టుందో. నీ పేరా? సిరి, ముద్దుగా సిరి వర్షిని. ఎంత బాగుంది సిరి నీ పేరు.
అసలు పెట్టేసే గంట అవుతుంది కదా ఫోను.
ఓకే సిరి, ఆ ఓకే సిరి, I love you Siri, okay love you love you Siri, love you. అది చేస్తా.
చాలు చాలు చాలు.
ఓ సారీ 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 సిరితో కొద్దిగా పర్సనల్గా, ఓ సారీ ఏమనుకోవద్దు.
లాస్ట్ అండ్ ఫైనల్ గా అఘోరికి ఏమైనా వార్నింగ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఆ అఘోరి గారిని సమాధి చేసాం. ఆడు కానీ ఇప్పుడు లేచి వచ్చాడంటే సచ్చిన శవాన్ని కూడా మళ్ళీ పేస్తా, మళ్ళీ అదే సమాధిలో పండేస్తా అంతే.
వెళ్ళిపోండి.
ఎలానే ఎలానే.